The breeze at dawn has secrets to tell you. Don't go back to sleep. నువ్వు నిద్ర లేచి కిటికీ దగ్గర నుంచున్నప్పుడు తాకే ఆ గాలి ఒక రహస్యం చెప్తుంది. అందుకే మళ్ళీ నిద్రపోకు. నువ్వు లేచిన ఆ మొదటి క్షణం నీ మనసు చాలా స్పష్టంగా ఉంటుంది. డిస్ట్రాక్షన్స్ ఉండవు, క్లారిటీ సూపర్ ఉంటుంది. అందుకే మళ్ళీ నిద్రపోకు. మళ్ళీ ఆ బద్ధకంలోకి జారిపోకు. You must ask for what you really want. Don't go back to sleep. మనసులో లోతుగా నీకు నిజంగా కావాల్సిందేదో ఉంది, కానీ దాన్ని అడగడానికి, ప్రయత్నించడానికి మనం వెనుకాడుతున్నాం. అస్సలు వెనకాడద్దు. ఈ రోజే మొదలుపెట్టు. నీకు కావాల్సిందేంటో నువ్వే కోరుకో. నీ కల కోసం నువ్వే పోరాడు. People are going back and forth across the doors where the two worlds touch. మనం ఒక తలుపు దగ్గర ఉన్నాం. ఒక వైపేమో కలలుగనే ప్రపంచం, ఇంకో వైపేమో బద్ధకం, డౌట్, భయం. చాలా మంది ఈ డోర్ దాకా వస్తున్నారు, అక్కడే ఆలోచిస్తున్నారు, ఆ తలుపు దగ్గరే తిరుగుతున్నారు. కొంతమంది ధైర్యం చేసి ముందుకు వెళ్తున్నారు, తలుపు దాటి వెళ్తున్నారు. కొంతమంది తలుపుకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అదే సేమ్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ తలుపు గురించి రూమీ చివరిగా చెప్తాడు, The door is round and open. Don't go back to sleep. తలుపు మూసిలేదు, తాళం వేసిలేదు, ఎప్పటి నుంచో ఓపెన్ గానే ఉంది. నువ్వు ముందడుగు వేస్తే చాలు. కాబట్టి ఈ ఉదయం గాలి చెబుతున్న సీక్రెట్ ఒకటే, లేచిరా, మళ్ళీ నిద్రపోకు. నీ కల వైపు మొదటి అడుగు వెయ్యి.